హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు పదమూడు గురువారం హోలీ పౌర్ణమి ముందు రోజు చాలా మంచి రోజు. ఈరోజు రాత్రికి గుమ్మం దాటి బయటకు వచ్చి దీనిని బయటకు విసిరేయండి చాలు. తుఫాను కంటే వేగంగా ధనం వస్తుంది, దరిద్రం కూడా పోతుంది, మీకు ఉండే సమస్యలన్నీ కూడా పోతాయి. కాబట్టి పౌర్ణమి ముందు రోజు దీనిని బయట పడవేయండి. ఈ పరిహారానికి మీరు పెద్దగా ఖర్చు చేయవలసిన అవసరం కూడా లేదు. ఇంట్లోనే ఉండే వాటితోనే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారం వలన చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. చాలామంది మీకు నరదృష్టి తగిలిందని, మా ఇంటి పైన చెడు కళ్ళు పడ్డాయని, అందుకే మాకంతా చెడే జరుగుతుందని భయపడిపోతూ బాధపడిపోతూ ఉంటారు. ఇంట్లో ఎవరైనా ఆరోగ్యం పాడైనా లేదా వరుసగా సమస్యలు వస్తూ ఉన్న, ఇంట్లో వస్తూ ఉన్న వరుసగా ఆరోగ్యం పాడైపోయి ఉన్న మీ ఇంటికి నరదృష్టి తగిలిందని అర్థం. ఇలా నరదృష్టి తగిలినప్పుడు ఒకదాని తర్వాత ఒకటి సమస్యలు వస్తూనే ఉంటాయి. చేతిలోని ధనమంతా కూడా ఖర్చయిపోతుంది. ఇలా నరదృష్టి ఉందని బాధపడేవారు, ధనం అస్సలు చేతిలో నిలవడం లేదని దిగులు పడేవారు, భయంకరమైన కలలు వస్తూ ఉన్నాయని భయపడేవారు, వీటిలో మీకు ఏ సమస్యలు ఉన్నా తప్పకుండా ఈ పరిహారం చేయండి. మరి ఇంతకీ పౌర్ణమి ముందు రోజు దేనిని బయటకు విసిరివేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు గంగాదేవి విష్ణుమూర్తి పాదాల నుండి ఎలా పుట్టిందో తెలిపే పురాణ కథను విందాం. ఈ వీడియోని చూసే ముందు ఓం శ్రీమాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. సృష్టిలో ప్రతి ప్రాణికి తల్లిదండ్రులు ఉంటారు. వారు దేవతలైనా సరే అయినా సరే మానవ జాతి అయినా సరే తల్లిదండ్రులు లేకుండా జన్మించడం జరగదు అని గంగాదేవికి మాత్రం జన్మించిన తండ్రిగా తల్లి తన పురాణాలలో కనిపించలేదు. గంగా విష్ణు పాదాల నుండి ఉద్భవించిందని పురాణ కథనులు ఏంటి అంటే, ఒకసారి నారద మహర్షి నారాయణ అని సంకీర్తిస్తూ హిమాలయాల వీధులుగా ప్రయాణం చేస్తూ వస్తూ ఉన్నాడు. అప్పుడు అతనికి ఎందరో స్త్రీలు పిల్లలు ముక్కంట రోగంతో వస్తూ ఉండ ధ్వని వినిపించింది. నారదుడు ఆశ్చర్యపోయి ఈ దిశ వెళ్ళి చూశాడు. అక్కడ ఏదో స్త్రీలు పిల్లలు ఏదో ఒక అవయవం లోపంతో ఏడుస్తూ ఉన్నారు. ఆ అవయవ లోపాలు ఏంటి అని కారణం ఏమిటి అని వారిని ప్రశ్నించాడు. అప్పుడు వారు కన్నీరు పెట్టుకొని, నారద, మేము రాగ దేవతనం పొడి కళ్యాణి శంగముని ఇద్వాని భాగాల వేర్ల ఈ పేర్లే వీళ్ళంతా మా పిల్లలు, తన హిమాలయం వసంత విద్యార్థి త్యాగారం పేర్లే వీరు ఈ భూలోకంలోని మానవులు సంగీత సాధనం చేస్తూ ఉన్నారు. రాగ సంగనం జరిగిన కొద్దిగా ముఖానికి ఆకారంలో ఏర్పడ్డాయి అని చెప్పారు. పోయే మార్గం లేదా అని వారిని తిరిగి ప్రశ్నించాడు. అప్పుడు వారు, ఉంది, ఏదైనా సంగీతం ఉత్కంఠ ధ్వని రాగంతో మా రాగ స్వంగి ఆలిస్తే మాకు అవయవ లోపం పోతుంది అని వారు బదులిచ్చారు. ఈ సృష్టిలో నాకన్నా గొప్ప సంగీత ముని ఎవరున్నారు? నేను మీ అవయవ లోపాన్ని సరిచేస్తాను అన్నాడు నారదుడు. బదులు ఇచ్చారు నారదుడు. తన సృష్టి చేసి ఇరవై డెబ్బై రెండు వేల కట్ల రాగాలు పెట్టి జన్య రాగాలు అర్పించాడు. కానీ ఎవరికి కూడా అవయవ లోపం సరిలేదు. అది చూసి ఆశ్చర్యపోయారు నారదుడు. అప్పుడు వారు, నారద, మా అవయవ లోపాన్ని సరిచేసే సంగీత ప్రభ నీది కాదు, సకల కళ అయిన తల్లి కళ తల్లి అయిన ఆ సరస్వతీ దేవికే లేదు అన్నారు ఆశ్చర్యపోతూ. మరి మీ అవయవ లోపం సరిచేసే మార్గం లేదా అని అడిగాడు. సంగీతానికి అధ్యుడు అయిన నారదుడు అయిన ఆ పరమశివుడు ఇక్కడికి వచ్చి తన గాన మాధుర్యంతో రాగ సంచారం చేసేటప్పుడు మా అవయవ లోపం పోతుంది అని వారు బదులిచ్చారు. అయితే ఇప్పుడు కైలాసం వెళ్ళి పరమశివుణ్ణి తీసుకొని మీ దగ్గరకు వస్తాను అని చెప్పి నారదుడు కైలాసానికి వెళ్ళి ఆ రాగాన్ని దేవతా విషయం శివుడికి విన్నవించాడు. అంతా విన్న శివుడు, నేను తప్పకుండా వారి దగ్గర సంగీతం చేరాలి, వారి అవయవ లోపాన్ని సరిచేస్తాను. అయితే నా సంగీతాన్ని విని అర్థం చేసుకొని ఆనందించి నన్ను ప్రశ్నించే ఉత్తమ శ్లోకుడైన ఒకరు ఉండాలి. అప్పుడు అట్లాంటి ఉత్తమ శ్రోభ ఎవరున్నారు అని నారదుడు శివుణ్ణి ప్రశ్నించాడు. అప్పుడు శివుడు, నారద, ఈ లోకుడైన ఆ శ్రీహరి నా సంగీతాన్ని అర్థం చేసుకోగల ఉత్తమ లోభిత అని బదులిచ్చాడు. వెంటనే నారదుడు వైకుంఠం వెళ్ళి సంగీతమంతా చెప్పి పరమశివుడి సంగీతం చేరి వినడానికి శ్రీహరిని ఒప్పించాడు. హిమాలయంలో రాధి దేవతల యందు పరమశివుడు సంగీతం చేరి ప్రారంభమైంది. ఈ సంగీత కచేరి బ్రహ్మ దేవతలు వచ్చారు. పరమశివుని గానంతో డెబ్బై రెండు మేల కీర్తనాలు వంటి జన్యరాగాలు జీవరాగాలు సంగీతం చేస్తూ సంచారం చేస్తూ వాటి మహిళల వల్ల అలాగే దేవతలు ఆలయాలు లోపాలు అన్నీ చక్కబడి వారి వారి లోకాలకు వెళ్ళిపోయారు. పరమశివుడు ద్వానానికి శ్రీహరివు ఆనంద లోకాన్ని విస్తరిస్తూ పరవర్చిపోయాడు. శ్రీహరి కుడి కాలి బొటనవేలు నుండి గాయకులు ప్రశ్నించింది. అది గమనించిన బ్రహ్మదేవుడు తిరిగి ఇట్లాంటి అవయం లభించాలని ఆ పవిత్రమైన జలాన్ని తన సుందర కమలంలో భద్రపరిచారు. అలా విష్ణువు పాదాల నుండి గంగ జన్మించింది. శ్రీ మహావిష్ణువు వాయుతారం ధరించి త్రివిక్రమించే ఒక పాదంలో భూమిని మరొక పాదంలో పూర్వైన లోకాన్ని కదిలించే సమయంలో ఆ విష్ణువు పాదాన్ని తన కమాండంలో భద్రపరిచిన గంగాజలంతో అభిషేకించాడు చిత్రేంద్రుడు. ఇప్పుడే గంగా నది విధరించింది, ఆవిర్భవించింది. ఆ తరువాత కాలంలో భగీరథ కోరిక మేరకు పరమశివుణ్ణి శిరస్సుపై ఉరిచుంచి నుండి మానవ నరోహరి బిందు శిరస్సును గంగా నదిగా ఆవిర్చి సర్వ నదీమాత అయ్యింది గంగా నది. గంగా తల్లి కథ విధి. ఇక వీడియోలోకి వస్తే ఎవరైతే ధన సమస్యలు ఉన్నాయి, నరదృష్టితో చెడు దృష్టితో విపరీతమైన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు చక్కగా పౌర్ణమి ముందు రోజు రాత్రి సమయంలో చక్కగా ఒక నిమ్మకాయను తీసుకోండి. దానికి చక్కగా ఒక ఇనుప మేకును గుచ్చండి. అంటే ముందు పసుపు రంగులో ఉండే నిమ్మకాయను తీసుకుని దానికి మేకును గుచ్చండి. ఆ తరువాత ఆ నిమ్మకాయకు రెండు చోట్ల కుంకుమ బొట్లు పెట్టండి. ఆ తరువాత ఆ నిమ్మకాయను మీ ఎడమ చేతిలో పట్టుకొని మా ఇంట్లోకి ఉన్న దిష్టి పో పోవాలి, మా మీద ఎవరైనా చెడు పడితే ఆ దోషాలు అన్నీ కూడా పోవాలి, మా మీద చెడు ప్రయోగాలు ఎవరైతే చేస్తే ఆ చెడు ప్రయోగాలు వారికే తగలాలి అని, మాకు ఉన్న సమస్యలు అన్నీ కూడా పోవాలి అని, మా సమస్యలు పోయి ధనలాభం కలగాలి అని మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకోండి. ఆ తరువాత ఈ నిమ్మకాయను ఒక్కసారి ఇల్లంతా తిప్పి చివర్లో గడప దాటి బయటకు వచ్చేసి, అంటే మెయిన్ డోర్ గడప దాటి బయటకు వచ్చేసి ఆ నిమ్మకాయను బయటకు విసిరివేయండి. అంటే రోడ్డు మీదకు, చెట్లు మధ్యలోకి, ఖాళీ స్థలంలోకి, ఇలా మీ ఇంటి చుట్టుపక్కల ఏది ఉంటే అటు విసిరివేయండి. ఇలా మీరు ఇంట్లోకి విసిరివేయడం ఈ పరిహారం గురించి మర్చిపోండి. ఇలా ఒక్కసారి పరిహారం చేసినా చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఆరోగ్య సమస్యలు పోతాయి, ధనలాభం కలుగుతుంది, వద్దన్న ఐశ్వర్యం వస్తూనే ఉంటుంది. నరదృష్టి, నరఘోష, చెడు బాధలు, చెడు ప్రయోగాలు అన్నీ కూడా పోతాయి. నిమ్మకాయకు అంతటి శక్తి ఉంది కనుక మీరు కూడా పౌర్ణమి ముందు రోజు గనక ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.